చేశారన్న చంద్రబాబు వ్యాఖ్యలపై మాజీ మంత్రి కొడాలి నాని కౌంటర్ ఇచ్చారు. తాకట్టు పెట్టకుండా బ్యాంకులు అప్పులు ఎలా ఇస్తాయని ప్రశ్నించారు. ఇప్పుడు రాష్ట్ర అప్పులు నాలుగు లక్షల కోట్లుంటే అందులో రెండు పాయింట్ యాభై లక్షల కోట్లు చంద్రబాబు చేసినవని తెలిపారు. ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండానే సచివాలయం అనేది పది ఎకరాల ఆస్తి మాత్రమేనని కొడాలి నాని అన్నారు.
ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి. దాంట్లో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు చేశాడు. నాలుగు లక్షల రూపాయల్లో రెండు లక్షన్నర కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు. ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా? ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తాడా? పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు, పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? secretariat ఏంటి చంద్రబాబు గారిదా? ప్రభుత్వాన్ని. ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, ప్రజలకు అవసరమైనప్పుడు, బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు, తాకట్టు పెడతారు, మళ్ళీ డబ్బులు కడతారు, రిలీజ్ చేసుకుంటారు. secretariat ఏమన్నా ఇటు బాబు గారి సొత్తా, చంద్రబాబు గారి బాబు గారి సొత్తా? ఇది తాకట్టు పెట్టారు, అది తాకట్టు పెట్టారంటే వీడు పెట్టినయే పెట్టాలా? కానీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టాలి. ఏమైనా రూల్ ఉందా? రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి, పలానా ఆస్తి పెట్టకూడదు? అది ప్రభుత్వం ఇష్టం. వాళ్ళు బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ వాళ్ళు డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్టిగేజ్ అడుగుతారు. ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు. secretariat పెట్టేశారు. secretariat ఎంత? పది ఎకరాల పొలం. దాన్ని తాకట్టు పెడితే దాని విలువ ఎంత? పది కోట్లు లేకపోతే ఎకరం ఇరవై కోట్లు ఉంటుంది, రెండు కోట్లు ఉంటుంది, ఇరవై కోట్లు ఆస్తి. ఒక సచివ